ఇలా నాకే అవుతుందా, మీకు కూడా అవుతుందా? కామెంట్ చేయండి. ఇగోండి నైట్ అన్ని పనులన్నీ పూర్తి చేసుకుని, అమ్మ పొద్దున్న లేటుగా లేచినా పర్లేదులే ఎలాగో సెలవే కదా అనుకుని పడుకుంటాం కదా, ఆ టైంలోనే ఇలా మనకు త్వరగా మెలకువ వస్తుంది అనమాట. ఇగోండి 4:30 to 4:45 అవుతుంది మెలకువ వచ్చింది. ఫుల్ జలుబు తుమ్ములు వచ్చాయి అనమాట. వర్షం అయితే ఇంక ఫుల్గా పడుతుంది, ఆ కూలిగా అనుకుంటా ఫుల్ తుమ్ములండి. ఒక 10 ఇలా వచ్చి ఉంటాయి అనమాట. ఇంకా దానికైతే ఇంకా లేచాను. లేచి ఇక్కడ మాకు ఫిల్టర్ హాట్ వస్తుంది, వార్మ్ వస్తుంది అండ్ నార్మల్ కూడా వస్తాయి అనమాట. గోరువెచ్చటికి బాగా వేడి నీళ్ళు అలా వస్తాయి. అయితే నేను బాగా వేడి అంటే హాట్ వాటర్ అంటే బాగా మనం సూప్ తాగుతాం అంత వేడి వస్తాయి అనమాట. మనం గ్లాస్తో కూడా పట్టుకోలేము, అంత హాట్గా ఉంటాయి. అవి జలుబుకి ఆ హాట్ వాటర్ తాగేసరికి అమ్మాయి హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ వర్షాకాలంలో మా ఫిల్టర్ నాకు బాగా హెల్ప్ చేస్తుంది హాట్ వాటర్ తాగడానికి. ఇగోండి ఇంకా అయ్యాక కాఫీ చేసుకున్నాను అనమాట. కాఫీ మనం నార్మల్ ఇలాంటి కప్పుల్లో కంటే గ్లాసుల్లో తురుపుకొని తాగితే అసలు సూపర్ ఉంటుంది కదా. మీకు కూడా అంతేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.